ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కూడా మా ఇంట్లో వాళ్ళంటే మా అత్తే నన్ను చాలాసార్లు అందనమాట. చాలామంది ఇంటికి వచ్చిన వాళ్ళు అది ఇదని ఏదో ఒకటి వాళ్ళు వంక పెట్టి మాట్లాడి మాత్రమే వెళ్తారు. Hi friends, welcome back to our channel Suneethas ideas and vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగానే ఉన్నాను. ఇవాళ వీడియోలో ఏంటంటే, ఒక తల్లి బిడ్డకి పాలిచ్చే వాటిలో కూడా మంచివి చెడ్డవి ఉంటాయా? మీరు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా నేను నార్మల్గా మన ఛానల్లో అయితే ప్రెగ్నెన్సీ రిలేటెడ్ కానీ నా జ నా లైఫ్ స్టైల్, నా జర్నీ అయితే మీకు చూపిస్తూ వస్తున్నాను కదా. నేను ఇలాంటి జనరల్ టాపిక్ అయితే ఎప్పుడూ మాట్లాడలేదు. అంటే నార్మల్గా జరుగుతూ ఉంటాయి, మనం కూడా చూస్తూ ఉంటాం. కానీ నేను ఎప్పుడు ఇలాంటి వాటి గురించి మాట్లాడలేదు. కానీ ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాను దీని గురించి అంటే, అంటే చాలా ఉంటాయి మన సమాజంలో జనరల్గా జరిగేవి, వాటన్నీ కాదు. ఇప్పుడు నేను ప్రజెంట్ నేను ఫేస్ చేస్తున్న ప్రాబ్లం గురించి అయితే నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. అదేంటి అంటే, మనం నార్మల్గా బేబీస్కి అంటే ప్రెగ్నెన్సీ తర్వాత, డెలివరీ తర్వాత బేబీ బేబీ పుడుతుంది కదా, ఎవరో ఒకరు పుడతారు, పాప బాబు. పుట్టిన తర్వాత వాళ్ళకి ఫీడ్ చేస్తాము, మనం ఫీడింగ్ ఇస్తూ ఉంటాం తల్లిపాలు అనేది. వాటిలో కూడా మంచివి చెడ్డవి ఉంటాయా అనేది మా అంటే మన చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళనే మాటలు అనమాట ఇవన్నీ కూడాను. ఏమంటారు ఏంటి అంటే, అసలు ఫస్ట్ బేబీ పుట్టగానే బాగుండాలి, బొద్దుగా ఉండాలి, తెల్లగా ఉండాలి అనేసి ఒక మైండ్ సెట్లో ఉండిపోతారో ఏమో అర్థం కాదు. కానీ కొంచెం నార్మల్ వెయిట్ కానీ కొంచెం వెయిట్ తక్కువగా ఉన్నారనుకోండి, ఏంటి పాప బొద్దుగా లేదు, అసలు బలంగా లేదు అని చెప్పేసి అంటారు. కలర్ లేకపోతేనేమో నల్లగా ఉన్నాడు, అలా ఉంది ఇలా ఉంది అని చెప్పేసి అలా మాట్లాడతారు. ఇవన్నీ పక్కన పెట్టేస్తే తల్లి పాల గురించి కూడా మాట్లాడుతున్నారు. తల్లి నీ పాలు అస్సలు మంచివి కావు, అందుకే బిడ్డ ఇలా ఉంది, బొద్దుగా లేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే అన్ అందరూ అని కాదు, నా నన్ను నా అంటే నా గురించి మాట్లాడినవే నేను చెప్తున్నాను అనమాట. ఇలాంటివి ఫేస్ చేసే ఉంటారు చాలామంది లేడీస్ అయితే. మీరు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నాకు బాబు అనమాట, తర్వాత పాప. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కూడా మా ఇంట్లో వాళ్ళంటే మా అత్తే నన్ను చాలాసార్లు అందనమాట, పాలు మంచివి కావు అంటే. పాలు మంచివి కావంటే అసలుకేంటో నాకు అర్థం కాదు. బే పిల్లలు బాగా బొద్దుగా లావుగా ఉంటే ఉంటేనేమో పాలు మంచివనే, నార్మల్గా ఉంటేనేమో మంచివి కాదని వాళ్ళ ఉద్దేశం అనమాట. అసలు బేబీస్ అంత హెల్తీగానే ఉంటారు, నార్మల్గా ఫీడింగ్ తాగు అంటే పాలు తాగుతూ ఉంటారు, యాక్టివ్గా ఉంటారు, అన్నీ వాళ్ళకి మంచిగా ఉన్నప్పుడు కొంచెం బొద్దుగా లేకపోతే అదొక పెద్ద ప్రాబ్లంలా క్రియేట్ చేసి అసలు నీ పాలే మంచివి కాదని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ మీరు చెప్పండి.
అసలు తల్లి పాలు అసలు లేని వాళ్ళు ఏమనుకోవాలి? నేను హాస్పిటల్లో నా సెకండ్ డెలివరీ టైంలో చూశాను. అసలు ఎంతమందికి ఏం చేసినా కానీ, ఎన్ని తిన్నా కానీ కనీసం మిల్క్ అంటే బ్రెస్ట్ మిల్క్ వాళ్ళకి ప్రొడ్యూస్ అవ్వక వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారు. రే నేను నా సెకండ్ డెలివరీ టైంలో అయితే చాలామందిని చూశానన్నమాట. వాళ్ళకి మిల్క్ అనేది రాక, అంటే బేబీకి ఫీడింగ్ ఇవ్వడానికి కొ అస్సలు అంటే కొంచెం అంటే కొంచెం కూడా లేక ఎంత సఫర్ అవుతున్నారు. బేబీ అంటే ఫార్ములా మిల్క్ అనేది ఇస్తున్నారు బేబీస్కి, అది కరెక్టేనా? అంటే ఉన్న పాలు మంచివి కాదని చెప్పేసి జడ్జ్ చేసే వాళ్ళు ఉన్నప్పుడు అసలు పాలే లేకుండా వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, అలాంటి వాళ్ళని ఇంకా ఏమనుకోవాలి? అంటే వాళ్ళకి తెలుస్తుంది తల్లి పాల విలువ అనేది, వాళ్ళకి తెలుస్తుంది, కానీ ఇలాంటి వాళ్ళకి తెలియదు అసలుకి. ఏదో కొంచెం లావుగా ఉండి బొద్దుగా ఉండి ఒళ్ళుగా ఉంటేనే పాలు మంచివి అన్నట్టుగా పెద్దవాళ్ళు మాట్లాడతారు చాలామంది. ఇంటికి వచ్చిన వాళ్ళు అది ఇదని ఏదో ఒకటి వాళ్ళు వంక పెట్టి మాట్లాడి మాత్రమే వెళ్తారు ఇంటికి వచ్చిన వాళ్ళు. అసలు అలా అలా మాట్లాడుతుంటే ఎలా ఉంటుంది చెప్పండి? అసలుకి ఎంత బాధగా ఉంటుంది. ఈవెన్ నా సెకండ్ డెలివరీ టైంలో కూడా మా అత్త హాస్పిటల్కి వచ్చినప్పుడు కూడా అదే అదే మాట అన్నది. అసలు ఎందుకు దాని గురించి ఎందుకు డెలివరీ అయింది, నా బాధలో నేనున్నాను, ఆ సెవెన్ డేస్ బేబీ మంచిగా ఉంది, మన దగ్గరే ఉంది, ఇవన్నీ మానేసి పాలు మంచివి కాదని చెప్పేసి మాట్లా ఎందుకు మాట్లాడతారు నాకు అర్థం కాదు. నేను ఈ ఈ విషయాలన్నీ అంటే నార్మల్గా జనరల్గా మాట్లాడాలంటే చాలా ఉంటాయి, ఫ్యామిలీ ఇవన్నీ కూడాను. ఇంకా నేను ఇవన్నీ తీసుకురావట్లేదు అనమాట. ఇంకా ప్రజెంట్ నా సిచ్యువేషన్ ఇది, ఇప్పుడు నాకు సెకండ్ మంత్ కాబట్టి ఈ స ఈ టైంలో నేను ఇది సఫర్ అవుతున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. ఇలాగ చాలామంది మదర్స్ని బాధ పెట్టిన వాళ్ళు ఉంటారు. మదర్స్ ఇప్పుడు కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. అసలు మిల్క్ ప్రొడ్యూస్ అవ్వని వాళ్ళు ఇంకా ఎంత బాధపడతారు చెప్పండి. అలా మన బేబీస్కి మన ఫీడింగ్ ఇస్తేనే వాళ్ళ ఇమ్యూనిటీ సిస్టమ్ అనేవి ఇవన్నీ కూడా బాగా మంచిగా డెవలప్ అవుతాయి. అవన్నీ వాళ్ళకి తెలీదు. ఊరికే అంటే లావుగా ఉండి బొద్దుగా ఉంటేనే పిల్లలు మంచిగా ఉన్నట్టు, పాలు మంచిగా ఉన్నట్టు అనేది వాళ్ళ భ్రమలో వాళ్ళు ఉండిపోతారు. మనకి తెలిసినా మనం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పినా కానీ వాళ్ళకి అర్థం కాదనమాట. ఇంకా అదే మైండ్ సెట్లో వాళ్ళు ఉండిపోతారు. ఉండిపోయి కూడా పక్కన వాళ్ళని బ్లేమ్ చేసే సిచ్యువేషన్ అనమాట. చాలామంది అంటే ఇప్పటికి నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అంటే బాబు రిషి అయితే మరీ అంత సన్నగా ఏమి ఉండడు, బాగానే ఉండేవాడు నార్మల్గా. అంటు అంటే ఎక్కువ వెయిట్గా ఎక్కువ బొద్దుగా ఉండేవాడు కాదు, నార్మల్గా. అలా అని సన్నగా కూడా ఉండేవాడు కాదు, నార్మల్గా ఉండేవాడు. అప్పుడు కూడా ఎన్నిసార్లు అన్నారంటే నేను చాలా ఫీల్ అయ్యేదాన్ని. నేనైతే వన్ అండ్ హాఫ్ ఇయర్ వాడికి ఫీడింగ్ ఇచ్చాను నేనైతే. ఇంక ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీ అనమాట. ఇప్పుడు కూడా అదే మాటలు మాట్లాడితే ఎలా ఉంటుంది చెప్పండి.
స ఇవన్నీ కూడా అంటే వాటి గురించి తెలుసుకొని ఇవన్నీ మ మంచిది, ఏది మంచిది, ఏది చెడ్డది అని ఈ కనీసం ఇంకితం కూడా లేకుండా అలా మాట్లాడతారు. ఇంకా అలాంటప్పుడు ఫీడింగ్ అంటే ఇవ్వడానికి లేని వాళ్ళకి తెలుస్తుంది వాటి విలువ అనేది. పాపం వాళ్ళకి లేక ఫార్ములా మిల్క్ బేబీకి కొంతమందికి పాలైతే సరిపోవన్నమాట. వాళ్ళు పాపం ఇస్తూనే ఉంటారు, బేబీ ఏడుస్తూనే ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇంకా చాలా ఫీల్ అవుతూ ఉంటారు, ఏం చేసినా బేబీకి ఫీడింగ్ సరిపోవట్లేదని చెప్పేసి. ఇంకా ఫీడింగ్ అంటే ఫార్ములా మిల్క్ ఇచ్చే వాళ్ళైతే ప్రతిసారి బేబీకి ప్రతిసారి కలుపుకోవాలి, అవన్నీ కూడా మనం బాటిల్స్ అవన్నీ క్లీన్గా పెట్టుకోవాలి, ఎంత జాగ్రత్తగా చేసుకోవాలి ఫార్ములా మిల్క్ ఇచ్చేవాళ్ళు కూడా. ఇలాంటి ఇబ్బంది ఏం లేకుండా మనకి మిల్క్ అనేది మంచిగా వస్తున్నప్పుడు, బేబీకి మంచిగా తాగుతుంది, బేబీ హెల్తీగా ఉంది, మంచిగా ఉంది అని అనుకున్నప్పుడు ఇవన్నీ ఎందుకు నాకు అర్థం కావట్లేదు. ఆ వెయిట్ అనేది కూడా బేబీస్కి ఎక్కువ వెయిట్ అనేది ఉంటుంది కదా, బొద్దుగా ఉంటారు చాలామంది. ఆ వెయిట్ అనేది కూడా వన్ వన్ అంటే వన్ ఇయర్ వరకే ఉంటుంది. బేబీస్ ఎప్పుడైతే నడవడం అంటే వన్ ఇయర్ తర్వాత నడుస్తారు కదా, ఎప్పుడైతే నడవడం స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి ఆ వెయిట్ అనేది ఉండదు. అప్పుడు ఆ నడవడం స్టార్ట్ అయినప్పుడు వాళ్ళకి ఆ వెయిటే వాళ్ళకి ఎక్కువైపోతుంది అనమాట. వన్ ఇయర్ తర్వాత చూడండి బేబీస్ అంత బొద్దుగా ఎక్కడ కనిపించరు. ఒకవేళ ఉన్నా కానీ వాళ్ళకి అదే బర్డెన్ లాగే ఉంటుంది. కానీ బొద్దుగా ముద్దుగా ఉంటేనే పిల్లలు మంచిగా ఉన్నట్టు అని చెప్పేసి ఈ థాట్స్ అన్ని తీసేయండి. ఎవరైనా కానీ పెద్దవాళ్ళు ఏదైనా మంచి విషయాలు చెప్తే తీసుకుంటాం, కానీ ఇవన్నీ చెప్పేసి ఆ మదర్ని ఎక్కువగా స్ట్రెస్లోకి తీ వెళ్ళ స్ట్రెస్లోకి తీ వెళ్ళేలాగా క్రియేట్ చేయకండి సిచ్యువేషన్స్ అనేవి. ఎవరైనా మీకు కూడా ఇలాంటి కామెంట్స్ చేసి ఇలాంటి చే సలహాలు ఇచ్చే వాళ్ళు ఉండే ఉంటారు. మీరు కూడా కామెంట్స్ చేసి చెప్పండి, ఈ సిచ్యువేషన్ ఎవరైనా ఫేస్ చేశారా లేదా, నాకే ఇలా ఉందా అని చెప్పేసి మీరు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్ ఇలానే ఉంటుంది, చాలామంది ఇలాంటి ఇలాగే ఫీల్ అవుతున్నారు, ఇలాగే అంటున్నారు పెద్దవాళ్ళు అనేసి అందరికీ తెలుస్తుంది. కొంతమంది మదర్స్ వాళ్ళంతటా వాళ్ళే మా బేబీ ఇలా ఉందా, ఇలా ఉంది, వీళ్ళు అలా అంటున్నారు అని చెప్పేసి అదే ఫీలింగ్లో ఉండిపోతారు. అవేవి కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళకి తెలియాలి కాబట్టి మీరు షేర్ షేర్ చేసి కామెంట్ చేయండి.